Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈ ఉదయకాలం రెండు నేటి Hebron calendar దగ్గరకు వస్తాం. ప్రార్థన అవసరాలు కోరిన వారికి చివరిలో ప్రార్థన చేస్తాం. ఎవరు కూడా చేయలేదు అనుకోవద్దు, తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాం. రండి, ద్వితీయోపదేశ కాండం ముప్పై అధ్యాయము ఐదవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఐదవ వచనాన్ని చదువుతున్నాను. నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింప చేయును. ఆయన నీకు మేలు చేసి నీ పితరులందరికంటే నిన్ను విస్తరింప చేయును. దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం మన ఎడల ఈ వాక్య భాగం తెలుపుతున్నట్టు అర్థమవుతుంది. మానవునికి దేవుడు మేలు చేస్తాడు అన్న విషయము ఈ అధ్యాయంలో చూస్తాం. ఈ ద్వితీయోపదేశ కాండములో ప్రజలకు దేవుడు చేస్తున్న మేలేంటో మనకు బాగా అర్థమవుతుందన్నమాట. ప్రజలకు దేవుడు చేయబోతున్న అంటే ఆ రోజు ఇశ్రాయేలుకు కావాల్సిన మేలు ఎంతవరకు అంతవరకు దేవుడు చేస్తూ వచ్చాడు. అర్థమవుతుందా నా ప్రియ సహోదరులారా? దేవుడు చేస్తాడు. ఎందుకంటే ఇశ్రాయేలీలే కాదు, ముందున్న తరానికి కూడా. ఒకవేళ ఇస్సాకు దగ్గరికి వెళ్ళామనుకోండి, లేదంటే యాకోబు దగ్గరికి వెళ్ళామనుకోండి, ఇస్సాకు, యాకోబు, అబ్రహాము. ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయంలో ఒక మాట చదువుతాను. దేవుడు మానవునికి మేలే చేస్తాడు, కీడు ఎందుకు చేస్తాడు? కీడు చేయాలంటే భూమి మీద సృష్టించాలా? అర్థమవుతుందా? ఆయన మేలు చేయవాడు. ముప్పై రెండో అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుతున్నాను. అప్పుడు యాకోబు, నా తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదని నాతో చెప్పిన యెహోవా. అర్థమైందా? నీకు మేలు చేస్తాను అని యాకోబుతో దేవుడు చెప్పాడట. దేవుడు చెప్తే తప్పిపోయేవాడు కాదు. ఈ భూమి మీద నా ప్రియ సహోదరులారా, ఒక్కసారి ఆయన చెప్పాడంటే ఆయన తప్పిపోయేవాడు ఎంత మాత్రం కూడా కాదు. మేలు చేస్తాను అని చెప్పాడంటే ఆయన తప్పిపోయేవాడు కాదు. అర్థమవుతుందా నా ప్రియ సహోదరులారా? అవునండి, నిజంగా ఈ భూమి మీద మనకు ఆయన తప్పక మేలు చేస్తాడు. అర్థమవుతుందా? యాకోబుతో చెప్పాడు. యాకోబుకు ఎంత మేలు చేశాడు? ఒంటరిగా ఉన్న తన జీవితాన్ని ఎంతగానో ఒక కుటుంబంగా కట్టాడు. ఏమీ లేకుండా రిక్తహస్తాలతో ఉన్న తనను కొంత ఆస్తి సమకూర్చుకోవడానికి కృప చూపాడు. అన్నీ కూడా అన్ని రకాల మేలులు యాకోబు గారికి దేవుడు చేశాడని చెప్పట్లో సందేహం ఉందా? సందేహం లేదు. కాబట్టి నాకు మేలు చేస్తానని నాతో చెప్పిన ఈ సమయంలో ప్రియమైన వాళ్ళారా, యాకోబు గారికి దేవుడు చేయాలి అనుకుంటున్న, అంటే గతంలో ఎన్నో మేలులు చేశాడు, అయితే ఇప్పుడు కూడా ప్రాణభయం ఉంది, దేవుడు తప్పించాలి. దేవుడు తన కృపలో మనల్ని తప్పిస్తాడు ఎన్నో రకాల. కాబట్టి ఇలా చూస్తా వెళ్తే దేవుడు చేసే మేలులు చాలాసార్లు తప్పుగా కొన్ని కష్టాలు రాగానే తప్పుగా మాట్లాడుతూ ఉంటాం. ప్రభువా నువ్వేం మేలు చేసావు, మా పరిస్థితి ఇలా అయిపోయింది అనుకుంటూ ఉంటాం. మానవ నైజం కాబట్టి అనుకుంటూ ఉంటాం. కాబట్టి దేవుడు తప్పక తన ప్రజలకి దేవుడు మేలే చేస్తాడు. ఆ రోజు ఇశ్రాయేలుకు దేవుడు చేస్తున్న మేలులు ద్వితీయోపదేశకాండం ఐదో అధ్యాయం ముప్పై మూడో వచనంలో దేవుడు చేస్తున్న మేలు దీర్ఘాయువు. అర్థమవుతుందా? అంత మాత్రమే కాదు ప్రియ సహోదరులారా, ఇదే ద్వితీయోపదేశకాండము ఆరో అధ్యాయం మూడో వచనంలో అభివృద్ధి, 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 దీర్ఘాయు, అభివృద్ధి. ఎనిమిదో అధ్యాయం పదిహే పదహారో వచనం చదువుతాను. ఎనిమిది పదహారులో పోషణ అంటే పంట దీవించడం. అర్థమవుతుందా? ఆ దినాల్లో పంట దీవించడమే చాలా ప్రాముఖ్యమైనటువంటి, ఎందుకంటే పంటలు పండాలి, ప్రజలు తినాలి, అది చాలా ప్రాముఖ్యంగా ఉండేది నా ప్రియ సహోదరులారా. చ ఎనిమిది పదహారు తుదు తుదకు నీకు మేలు చేయవలనని నిన్ను అణుచుటకును శోధించుటకును నీ పితరులు ఎరుగని మన్నాతో ఆయన నిన్ను పోషించెను. అరణ్యంలో దేవుడు ఆ మన్నాతో పోషించాడు. ఎవ్వరూ తిననటువంటి ఆహారం ఎంత చక్కగా దేవుడు పోషించాడు చూడండి. అంటే ఆయన మనకు దీర్ఘాయు ఇవ్వడమే కాకుండా, అభివృద్ధిని ఇవ్వడమే కాకుండా మన పోషకుడు అన్న విషయం అర్థమవుతుంది. అర్థమవుతుందండి? మన పోషకుడు ఆయన, మన సంరక్షకుడు. కాబట్టి గొప్ప మేలు కదా. ఆ రోజు ఇశ్రాయేలుకు గొప్ప మేలు ఏంటంటే ఇవే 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 భౌతిక సంబంధమైనటువంటి ప్రతి విషయంలో కూడా దేవుడు వారికి ఇలా మేలు చేస్తూ వెళ్తూ ఉండే. కాబట్టి జాగ్రత్తగా మనం ఎప్పుడూ ఈ మేలులు అంటే నేను నీకు వి వినిపించిన ఈ సంగతులన్నీ అనగా దీవెనియు శాపం నీ మీదకి వచ్చిన తర్వాత నీ దేవుడైన యెహోవా నిన్ను వెళ్ళగొట్టించిన. కాబట్టి ఎవరికి దీవెనలు అంటే దీవెనలు మేలులు ఆయన మాట విని వాటి ప్రకారం వాటి ప్రకారం చేసిన వారికి దేవుడు తన మేలులతో నింపుతాడు. కొన్నిసార్లు మనల్ని దేవుడు శిక్షిస్తూ ఉండొచ్చు, అది కూడా మన మేలు కొరకే నేను చెప్తున్నాను. ఓకేనండి. అబ్రహాంతో క్షమించండి, దావీదుతో చెప్పాడు, నీకు మేలు చేస్తాను. సమూయేలు <clears throat> రెండవ గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, అయ్యా నాకు మేలు చేస్తానని చెప్తే ఏంటి మేలు? తన కుటుంబంలో ఉన్న ఒక వ్యక్తి రాజుగా మారుతాడు, తన పిల్లలు దేవుని సన్నిధిలో ఉండాలి అన్నది ఆయన ఆశ. కాబట్టి దేవుడు చెప్పిన తర్వాత ఆయన చేయకుండా మానతాడంటే తప్పక చేస్తాడు, తప్పక చేస్తాడు. అయితే చాలాసార్లు దేవుడు మనకు చేసిన మేలుకు ప్రతిగా, అర్థమవుతుందా? మేలుకు ప్రతి హిజ్కియా ఏమైపోయాడు? దినవృత్తాంతం రెండవ గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో హిజ్కియా మనసున గర్వించాడు. దేవుడు చేసిన మేలుకు ప్రతిగా ఇష్టానుసారంగా జీవిస్తే కొంత నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. కొంతనే కాదు, దేవుడు హిజ్కియాకు ఎన్ని మేలు చేశాడు, అతని రాజ్యాన్ని ఎంత దీవించాడు, అర్థమవుతుందా? దీవించడమేనంటారా? తనకు మరణకరమైన వ్యాధి వచ్చినప్పుడు ఎంతగా తనను కనికరించాడంటే దేవుడు. ముప్పై రెండో అధ్యాయము నేను చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలోచించండి. ఇరవై ఐదవ వచనాన్ని నేను చదువుతున్నాను. అయితే హిజ్కియా మనసును గర్వించి తనకు చేయబడిన మేలునకు తగినట్లుగా ప్రవర్తించినందున అతని మీదికిని యూదా యెరూషలేము వారి మీదికిని కోపము రాగా. కాబట్టి చాలాసార్లు ఈ హృదయ గర్వముతో నింపబడి దేవుడు మనకు చేసిన మేలులు కానరావు, దేవుడు మనకు చేసిన మేలులు కానరావు, అన్నీ మర్చిపోతూ ఉంటాం. దేవుడు ఎంత ధైర్యపరిచింది. ఇదే ప ఇదే పంతొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనం చూద్దాం, చదువుతాను చూడండి. దేవుడు మనల్ని ఎంత ధైర్యపరిచింది, ఆ విషయాలు మర్చిపోతాం. లేవీలనైనా మనల్నైనా మరి ఎవరినైనా, లేవీలు మీకు పరిచారకులుగా ఉన్నారు, ధైర్యం వహించుడి, మేలు చేయుటకు యెహోవా మీతో కూడా ఉన్నా. మేలు చేయడానికి దేవుడు మనతో ఉన్నాడు. కాబట్టి మేలు చేయడానికే సృష్టికర్త అనే దేవుడు మనతో ఉన్నాడు. ఆ విషయాన్ని మర్చిపోయి మనము గర్విస్తే ఎంత ప్రమాదంలో పడతాం. కాబట్టి నా ప్రియ సహోదరులారా, ఈ భూమి మీద దేవుడు అనేక విషయాల్లో మరి నీకు ఎలాంటి మేలు అవసరమో, అది భౌతికమైందా ఆత్మ సంబంధమైందా, ప్రతి మేలుతో ప్రభు నిన్ను నింపి నిన్ను విస్తరింపచేస్తాడు. అటువంటి కృప మనందరికీ దేవుడు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు నాయన. మా పితరులతో మేలు చేస్తానని చెప్పిన దేవా నాయన, నా తండ్రి, నువ్వు మేలు చేస్తానని చెప్పి మాట తప్పే దేవుడు కాదు నాయన. యాకోబుతో, అబ్రహాముతో, క్షమించండి, దావీదు గారితో మీరు చెప్పారు నాయన. మా పితరులందరితో కూడా ఇశ్రాయేలీలకు ఎంత మేలు చేసావు నాయన. అరణ్యంలో ఎన్నో పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిని వారిని అన్ని విషయాల్లో ప్రభువా నాయన ఆదరిస్తూ వచ్చావు, అభివృద్ధి చేస్తూ వచ్చావు, విస్తరింపజేస్తూ వచ్చావు. అంత మాత్రమే కాదు, పోషిస్తూ వచ్చావు తండ్రి, నీకు స్తోత్రాలు. మన్నాతో పోషిస్తూ వచ్చావు, స్తోత్రాలు. మా ప్రియులను కూడా మీరే సంరక్షించండి, మీరే పోషిస్తురండి. కొంతమంది ప్రార్థన అవసరాలు కోరారు, వారి కుటుంబాలు జ్ఞాపకం చేసుకొని మళ్ళీ అని వారు కోరుతూ వచ్చారు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ విడిపించండి, సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. ఓ దయగల తండ్రి, మీరే కృప చూపండి, సహాయం చేయండి. అంత మాత్రమే కాదు ప్రభువా, మా ప్రియ బిడ్డలందరూ కూడా ఎవరైతే ప్రార్థన అవసరాలు కోరుతూ ఉన్నారో మరి నాయన నా ప్రభా సుదర్శన్ రావు కొరకు ప్రార్థన చేస్తున్నాం. కోర్టు కేసు, ఫైనాన్స్ సమస్యలు కూడా తొలగించండి, సహాయం చేయండి. అనురాధ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆమెకు జాబులో ఉన్న ఇబ్బందులు మీరు చూస్తున్న దేవుడు నాయన, మీరే శత్రువును అణిచివేయండి, సహాయం చేయండి, మేలు చేయండి తనకి నాయన తన జాబ్ విషయంలో. ఈ విధంగా తండ్రి ఇంకా అనేక మంది పాల్ మార్మన్స్ కొరకై గతంలో ప్రార్థనా అవసరాలు కోరిన జయమ్మ గారు, తన పిల్లలు ఇద్దరు కూడా కుమారులు నాయన మీరు జ్ఞాపకం చేసుకోనండి. ప్రేమ్చంద్, కళ్యాణ్ కొరకు, కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాను. నిర్మల జ్యోతి సహోదరి, ఆమె ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఇంకా మా ప్రియులు అనేకుల కొరకై మరి ఐజయ్ అంకుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. మరి దాసునికి కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. మరి ఈ వాక్యం వింటున్న ప్రియులు అందరూ కూడా వారందరి క్షేమం కొరకై మేము ప్రార్థన చేస్తూ మీరే మహిమ పొందని సేవకులు, పరిచారకులు, పరిశుద్ధులు అందరి కొరకై మీ సన్నిధిలో వేడుకుంటూ మా ప్రియులందరికీ కూడా తగిన మేలు దయచేయమని యేసు ప్రభు నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.